డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ఆరవ రాశి రాశి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల కన్యా రాశి ఈ కన్యారాశి ఎట్లా ఉందో చూద్దాం కన్యా యోర్ బుధహ ఈ బుధుడు ఏకాదశిలో ఉండి వ్యాపారస్తులకి మంచి వ్యాపారాలు ఇస్తాడు రాహు ఆరుంట ఉన్నాడు చాలా మేలు చేస్తాడు శుక్రుడు పదింట ఉన్నాడు మరి ఇల్లు ఇల్లు కట్టుకుండే వాళ్ళకు కానీ ఇల్లు కట్టే వాళ్ళకు కానీ మరి అపార్ట్మెంట్లో కట్టి అమ్మే వాళ్ళకు కానీ బిల్డర్స్కి కానీ అందరికీ కూడా మంచి లాభదాయకమైన సమయం ఈ సమయంలో మరి అప్పు చేసి ఇల్లు కొనుక్కున్న ఇల్లు కట్టుకున్నా బాకీలు తీరుతాయి అందులో ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం నెల రోజులు వరలక్ష్మి అమ్మవారిని పూజించడం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవటం ఇది చాలా మంచిది ఇదంతా బాగుంది ఇంత చేశాం కదా అనుకొని ఊరుకోకూడదు ఇంకోటి ఏమిటా అంటే పుట్టిన తారీఖు నెల సంవత్సరం దాని ద్వారా మీ జాతకం చూపించుకుంటే చాలా మంచిది అట్లా జాతకం చూపించుకొని వాడికి ఏమైనా దోషాలు ఉంటే దోషాలు పోవటానికి మరి నివృత్తి చేసుకుంటే ఎంతైనా మంచిది అది కూడా కాక వివాహం చేసుకునే వాళ్ళకి రాహుకేతుల మధ్యలో గ్రహాలు బలపడడం చేత కాల సర్ప దోషం ఉంది ఎవరైనా సరే తొందరపడి వివాహాలు నిర్ణయం తీసుకోకూడదు జాతకాలు కలిసిన ఎలావో చూడాలి షష్టాష్టకాలు ఉన్నాయి ఉన్నాయేమో చూడాలి కాల సర్ప దోషం ఉందేమో చూడాలి కుజ దోషం ఉందేమో చూడాలి ఇన్ని రకాలు చూసి వివాహం చేసుకోవటం మంచిది మరి కొంతమంది విన్నీ ఎందుకు చెబుతున్నావు అని అడుగుతున్నారు ఇట్లా చేసుకొని పెళ్ళయిన తర్వాత వెంటనే కోర్టుకెక్కుతున్నారు సమస్యలు పడుతున్నారు కాబట్టి అటువంటి సమస్యలు పడకుండా ఉండటానికి మరి మంచిగా చూసుకొని వివాహం చేసుకోవటం మంచిది ఎందుకంటే మానవుల జీవితంలో విద్య ఉద్యోగం వివాహం ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఢం కార్తీకం మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నీళ్ళు ఆ ఆషాఢ ఆషాఢశుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటాడు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వరంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తులి ఏకాదశి మరి చిట్లు జుగర్చి బాగా మొక్కలు ములిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడికల్లా దేవతల కంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శ్రద్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేదిక పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత ధన్యం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్ళు పిండి కలగద్దుకుంటాము ఆ నీళ్ళు పిండినప్పుడు ఒక మాట చెబుతాము ఏకేచ అస్మత్కులే జాత అపుత్రా గోత్రనో మృత తీణంతో మయాదత్తం సూత్ర నిష్ఫీయ ఈ సమయంలో పితృదేవతలను తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దానం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పని చచ్చిపోవటం కానీ ఏదన్నా కాలిపోయే వాటిలో బట్టి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ళ వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుగాక ఏకైత అస్పత్కులే జాత నా కులంలో పుట్టిన వాళ్ళు ఆపుత్రాహ పిల్లలు లేని వాళ్ళు గోత్రుడో మృతహోత్రీకులు లేని వాళ్ళు గోత్రుడో మృతహంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పిలుతున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్ర మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరువదకాలైనా ఇవ్వటం వీరు రుణం తెచ్చుకున్న వాడు అవుతారు శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్ర మాసం వచ్చేప్పుడు కల్లా పితృదేవతలు ఆశ్రయంలో వచ్చేప్పుడు పార్వతి అమ్మవారు పాడ్యమ నుంచి మరి దశమ వరకు నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చాక ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసినా మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవర వ్యాధి నరకాలు పూర్తయిత కాబట్టి కార్తీక మాసం మరి మార్గశ మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం మాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకు ఉండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు మరి పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం లేని జీవరాశులై అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి స్వస్తి